MBBS, BDS ప్రవేశాల్లో స్థానికత అంశాన్ని పక్కన పెట్టి పిటిషనర్ల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు స్వీకరించాలని కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయాన్ని హైకోర్టు ఆదేశించింది. MBBS, BDS కోర్సుల్లో ప్రవేశాల్లో medical and dental colleges admission నిబంధనలు సవాలు చేస్తూ పలువురు పిటిషన్లు దాఖలు చేశారు. గత నెల 19న రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో చట్టవిరుద్ధమని వాదించారు. విద్యార్థులు 9, 10తో పాటు ఇంటర్ స్థానికంగా చదివి ఉండాలనే నిబంధన చట్టవిరుద్ధమన్న వారు జీవోను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. వైద్య విద్య సీట్ల భర్తీలో శాశ్వత నివాసితులైన విద్యార్థులను స్థానికంగానే పరిగణించాలని గత ఏడాది హైకోర్టు స్పష్టం చేసిందన్నారు. ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న నిబంధనలే ఇక్కడ ప్రభుత్వం అమలు చేస్తోందని ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ వాదించారు. ఆర్థికంగా ఉన్నవారు ఇతర రాష్ట్రాల్లో ఇంటర్ చదివి స్థానికత కోసం పట్టుబట్టడం సరికాదన్నారు. ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు స్థానికతను పక్కన పెట్టి ప్రస్తుతానికి అభ్యర్థుల దరఖాస్తులను స్వీకరించాలని కాళోజీ హెల్త్ యూనివర్సిటీని ఆదేశించింది. తదుపరి విచారణను ఈ నెల 27కు వాయిదా వేసింది. ఈ నెల 24లోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి సూచించింది.